Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఢిల్లీలో రైతులపై బీజేపీ దమనకాండను ఖండించండి. రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆగ్రహం. అమరచింతలో బుధవారం నిరసన వ్యక్తం చేస్తూ municipal vice chairman G S Gopi, Telangana వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ అజయ్, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ఎన్ రమేష్, తెలంగాణ రైతు సంఘం జిల్లా కోశాధికారి బి వెంకటేష్, డివైఎఫ్ఐ జిల్లా నాయకులు టి రాఘవేంద్ర, చెరుకు సంఘం జిల్లా నాయకులు ఎస్సి అరుణ్ కుమార్లు మాట్లాడుతూ రైతుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేసిన స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను పక్కకు పెట్టిన బీజేపీ ప్రభుత్వం స్వామినాథన్కు మాత్రం భారతరత్న అవార్డు ప్రకటించి చేతులు దులుపుకున్నదని, కానీ ఆయన సూచించిన సిఫార్సులను అమలు చేయడంలో మాత్రం బీజేపీ విఫలమైందని దుయ్యబట్టారు. కరోనా కష్టకాలంలో దేశ రాజధాని ఢిల్లీలో రైతులు పదహారు నెలల పోరాటం చేయగా సుదీర్ఘమైన పోరాటంకు దిగివచ్చిన బీజేపీ ప్రధాని నరేంద్ర మోదీ రైతుల హామీలు నెరవేరుస్తామని రాతపూర్వకంగా పార్లమెంట్ సాక్షిగా ఇచ్చిన హామీని తుంగలో తొక్కారని దుయ్యబట్టారు. రైతులపై పెట్టిన కేసులను ఎత్తివేసి ఉద్యమంలో చనిపోయిన రైతు కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. బ్రిటిష్ కాలం కంటే క్రూరమైన చర్యలను రైతులపై బీజేపీ ప్రదర్శిస్తున్నదని విమర్శించారు. బారీకేడ్లు, ముళ్లకంచెలు, డ్రోన్ కెమెరాల ద్వారా విషవాయువులను ప్రయోగించడం లాంటి చర్యలకు పాల్పడుతున్నదని, రైతుల పట్ల బీజేపీకి ఏమాత్రం ప్రేమ ఉందో ఇప్పుడు అర్థమవుతుందని అన్నారు. ప్రధాని మోడీ సాక్షాత్తు పార్లమెంటు సాక్షిగా రైతులకి ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం సిగ్గుచేటని అన్నారు. రైతులు పేర్కొన్న డిమాండ్లను నెరవేర్చి శాంతియుత వాతావరణ నెలకొల్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో తిరుమలి శ్రీనివాసులు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రైతులు ఢిల్లీలో ఢిల్లీలో చేస్తున్నటువంటి పోరాటాన్ని బ్రిటిష్ వాళ్ళ కంటే అధ్వానంగా నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత ఆంక్షలు పెట్టిండు. ఆ రైతుల మీద బాష్పవాయువు కూడా కొత్త టెక్నాలజీని ఉపయోగించి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ మీద సీసీ కెమెరాలు పెట్టి, నిఘాలు పెట్టి, ముళ్ళ కంచెలు వేసి, భారీ కేర్లు వేసి ఒక బ్రిటిష్ నియంతలాగా ఈరోజు ప్రధాని రైతుల పట్ల కర్కశంగా వ్యవహరిస్తున్నాడు. కనీస మద్దతు ధర ఇవ్వాలని, రైతుల పైన గత ఉద్యమంలో పెట్టిన కేసులు ఎత్తివేయాలని, ఆ ఉద్యమంలో చనిపోయిన రైతు కుటుంబాలకు కోటి నష్టపరిహారం ఇవ్వాలని న్యాయయుతంగా శాంతియుతంగా పోరాటం చేస్తుంటే రైతులను రెచ్చగొట్టి ఈరోజు బీజేపీ ప్రభుత్వం దమనకాండను కొనసాగిస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.